పార్వతీ పరమేశ్వరుడు కైలాసంలో ఉండగా భృంగి శివునికి మాత్రమే ప్రదక్షిణ చేశాడు. భృంగి చర్యలకు ఆశ్చర్యపోయిన పార్వతి పరమేశ్వరుడిని, స్వామి, ఏంటి ఆ వింత క్రియ అని ప్రశ్నించింది. అప్పుడు శివుడు ఇలా బదులిచ్చాడు. బ్రహ్మజ్ఞానులైన వారికి నీతో పనిలేదని సమాధానం ఇచ్చాడు. ఈ సందర్భంగా అలిగిన పార్వతి కైలాసాన్ని విడిచి గౌతమ ఆశ్రమానికి చేరుకుంది. అమ్మ అలకను అడిగి తెలుసుకున్న గౌతముడు ఒక వ్రతాన్ని ఉపదేశించాడు. అదే కేదారేశ్వర వ్రతం. దీనిని కార్తీక మాసంలో చేసుకుంటారు భక్తులు. ఈ కేదారేశ్వర వ్రతం గురించి స్కంద పురాణంలో చక్కగా వివరించారు. గౌతముడు చెప్పిన విధంగా వ్రతాన్ని పూర్తి చేసి ఉద్వాసన చెప్పబోయింది పార్వతి. ఈ క్రమంలో ప్రత్యక్షమైన పరమేశ్వరుడు పార్వతీదేవిని ఏ వరం కావాలో కోరుకోమంటాడు. నాకు మీలో సగభాగం కావాలని, మీకు జరిగే పూజలు అన్నీ తనకు చెందాలని కోరింది. దీంతో అర్ధనారీశ్వర తత్వాన్ని ప్రసాదించాడు పరమేశ్వరుడు. ఈ వ్రతం ఆచరించిన ప్రతి ఒక్కరికి సుఖ సంతోషాలు, ధనధాన్య అభివృద్ధి సమానంగా కలుగుతుందని పురాణ ప్రశస్తి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.